హాయ్, హలో, నమస్తే, welcome back to my channel and this is your lovingly Uday Kiran. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము వేములవాడకు పోతున్నాం అనమాట. సో ఈ వీడియో వచ్చేసి మస్తు క్రేజీ ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. జై శ్రీరామ్. మన జర్నీ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇంటికాడ ముల్లెలు మూటలు అన్ని సదిరేసుకొని, నానమ్మ బ్లెస్సింగ్స్ తీసేసుకొని వేములవాడకి అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాము. యాక్చువల్గా మేము కార్ తీసుకొని వెళ్దాం అనుకున్నాం, కాకపోతే మా వదిన వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. సో అందరికీ కార్ సెట్ కాదు కాబట్టి టాటా మ్యాజిక్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఇక రప్పరిప్ప ఒక 40 నిమిషాలు కొట్టిన తర్వాత కాకినాడకి అయితే వచ్చేసినాం అన్నమాట. మన వదిన వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి ఎక్కేసిళ్ళు. ఇక మధ్యలో ఎక్కడ ఆగలేదు, డైరెక్ట్ వేములవాడ ఒకటే. ఏ మాట కామాట కాదు కానీ నా నోట మాట ఏందనంటే ఈ సన్సెట్ అండ్ సన్ రైజ్ చూస్తే వచ్చే ఫీల్ ఉంటుంది చూడు, అది ఎన్ని కోట్లు పెట్టినా రాదు మావ. ఇక అక్కడ నుండి అయితే డైరెక్ట్ మనం హైవే ఎక్కేసినాం. హైవే ఎక్కిందంటే రప్పరిప్ప కొట్టుడే, ఇక ఎక్కడ కూడా ఆగేది లేదు మనం. నేనైతే జర్నీని పొట్టు పొట్టు ఎంజాయ్ చేస్తాను మావ, ఎందుకంటే సాయంత్రం కాబట్టి సన్సెట్ చూసుకుంటా మంచి సౌండ్ పెట్టుకొని పాటలు వినుకుంటా పోతా ఉంటే ఫీలింగ్ ఎట్లుందని అంటే కోయి కోయి అన్నట్టుంది మావ. ఇక 2 గంటలు జర్నీ చేసిన తర్వాత మనం అయితే టోల్ గేట్ దగ్గరికి రీచ్ అయినాం. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమైందంటే, ఇగో మనోడు కనబడతాను కదా, ఈయన నేను వీడియో తీస్తానని చెప్పేసి భయపడ్డాడు అన్నమాట. అయితే మనోడు ఎందుకు భయపడ్డాడో మనకు తెలియదు కానీ కాక నేనైతే జస్ట్ వ్లాగ్ తీసుకుంటానని చెప్పేసరికి కూల్ అయిండు. ఇక ఇంకో గంట గంటన్నర జర్నీ చేసిన తర్వాత మనం వేములవాడకి అయితే రీచ్ అయిపోయినాం. ఇక రాగానే మనోళ్ళు రూములు రూములు రూములే అని చెప్పేసి మొత్తుకుంటారన్నమాట. అయితే ముచ్చట ఏంటంటే మేము ఎప్పుడు వచ్చినా ప్రతిసారి రెగ్యులర్గా ఒకటే రూమ్ తీసుకుంటాం, ఎప్పుడు తీసుకునేదే, వేరే రూమ్ అయితే తీసుకోము ఎంత తక్కువలో వచ్చినా. ఎందుకనంటే చెప్తారండి. ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉందో ఇక్కడ నుండి, మంచిగా ఉంది కదా. సో ఈ వ్యూ కోసమే మేము ఇక్కడ రూమ్ తీసుకుంటాం అన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇన్నే రూమ్ తీసుకుంటాం, ఎందుకంటే బరాబర్ గుడి ముంగట ఉంటుంది కాబట్టి వచ్చే జనాలు పోయే జనాలతో పాటు దర్శనం లైన్లో ఎంతమంది ఉన్నారు కూడా కనబడుతుంది. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడనే తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే పైన మంచిగా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. మీరు ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే బరాబర్ 10 నిమిషాల తక్కువ 12 అవుతుంది. ఇగో ఈ 12ంటికి ఇప్పుడు వచ్చి మేము అన్నం తింటాను. ఇక తిన్న వెంటనే మా వాళ్ళు పడుకున్నారు, ఇక నేను కూడా పడుకున్నా. కానీ ఫోన్ గెలకకపోతే మనకు నిద్ర పట్టదు కదా, కాసేపు గెలికి పడుకున్నా.
2 hours later.
హూయిని అవ్వ కథకిన వారితే పడుకున్నదే 12, 12:30కు. రెండింటికి వచ్చి మా వాళ్ళు దర్శనం పోదాం పారా అనుకుంటా లేపుతారు. ఈ మిడ్ నైట్ రెండింటికి దర్శనం ఏంది అని అంటే ఏ నీకు తెలియదు పా అనుకుంటా లేపుతారు. మీరు గుడికే పోయొచ్చిల్లా? దర్శనం అయిందా మీది?
మంగళ కాడికి పోవాలి, మంగళ కాడికి చేసుకుని వచ్చి స్నానం చేసి.
నేను ఐదు కత్తెరలు, సిద్ధు ఐదు కత్తెరలు. అక్కడ దేవునికి మొక్కు.
నువ్వు ఎన్నింటి పండుకున్నావు?
నువ్వు వండుకున్నా.
12:30కు పండుకున్నాం మనం. నువ్వు ఎప్పుడు లేచినావు, ఎప్పుడు పోయొచ్చినావు? 2 అవుతుంది టైము.
అంటే పోయినా.
అప్పటికి మంది పోతాండ్రు.
లోపలికా?
స్నానం చేసా. ఎంతమంది పోయింది?
ఇక అందరు తానాలు చేసి రాగానే మా వాళ్ళు అయితే ఒడి బియ్యం రెడీ చేస్తారు. రాజరాజేశ్వర స్వామికి ఒడి బియ్యం పోతాం అని చెప్పేసి మా వదిన మొక్కుకున్నదట. అందుకని చెప్పేసి అందరు కలిసి రెడీ చేస్తారు. కలిసి ఉంటే కలదు సుఖం అనుకుంటా అందరు కలిసి దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. అయితే ముచ్చట ఏంటంటే మా వాళ్ళు కోడని కట్టేసే మొక్కు కూడా ఉన్నదట. సో ఇప్పుడు టోకెన్ తీసుకొని ఆ కోడని కట్టేసే కార్యక్రమం కూడా చేసుకోవాలి. అయితే మేము రెండింటికే లేచి వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఆ టోకెన్ తీసుకునే కౌంటర్ దగ్గర మేమే ఫస్ట్ ఉండే అనమాట. మేము వెళ్ళిన ఒక గంట తర్వాత పబ్లిక్ ఎట్లున్నారో ఒకసారి చూడండి. చూసి ఇలా ఎంతమంది జనం వచ్చిల్లో. మేము వచ్చిన జస్ట్ 1 అవర్కే ఇంతమంది వచ్చిళ్ళు. ఈ హాలు దీని పక్కన ఉన్న హాల్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది అన్నమాట. ఒకవేళ మేము ఆ మూడింటికో నాలుగింటికో లేసేస్తే మాకు దర్శనం ఎప్పుడు మధ్యాహ్నం 12, 1కి అయ్యేది. ఇక కోడేని కట్టేసుడు అయిపోయిన తర్వాత బద్ది పోషమ్మకు బోనం పోతా అని చెప్పేసి మొక్కుకున్నదట. సో అందుకని చెప్పేసి ఆ బోనం పట్టుకొని అయితే ఇప్పుడు గుడికి పోతాను. గుళ్ళో చూసిన తర్వాత నేనైతే షాక్ అయినా, ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉండే. ఇక ఇక్కడ నుంచి మనం రూమ్కి వెళ్ళిన తర్వాత నాంపల్లి కూడా పోదామని అన్నారు మన వాళ్ళు.
Didn't get to solve it this time. I won't have to break apart.
So guys, మొత్తానికైతే చేరుకున్నాం ఇప్పుడే. అయితే ముచ్చట ఏంటంటే మా ఇంట్లో నేనే చిన్న కొడుకు అన్నమాట. సో చిన్న కొడుకు చేసే తీట పనులు ఎట్లుంటాయి ఇప్పుడు కొద్దిగా అబ్జర్వ్ చేయండి, ఓకేనా?
I've been seeing farther in dark sky, bringing myself fire, enough for time, following my heart in the night. Show you how I play my part. Ghosts in the night don't justify the love we lost, the love we hide. Don't you feel it? Don't you feel it? On the break of dawn, I follow you to carry on. On the break of dawn.
ఆ మ్యూజియం అంతా చూసుకుంటే లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్కి అయితే ఉగ్ర నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. నాకైతే చూడగానే గూస్ బంప్స్ వచ్చినాయి ఫ్రెండ్స్.
ఇక నాంపల్లి నుంచి రిటర్న్ రాగానే బోనాలు వచ్చి ఉండే. ఆ బోనాలను చూసి నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. తర్వాత ఇక నైట్లో కొద్దిగా వైబ్ అయిదామని చెప్పేసి మా డాడీ నేనైతే ఇద్దరు పోతున్నాం. ఏడ చూసినా ఆడోళ్ళకి సంబంధించిన వస్తువులు ఉన్నాయి తప్ప మన మొగళ్ళకి సంబంధించిన ఏం లేవు. తిరగంగా తిరగంగా ఒక జాగాలో అయితే ఉంగరాలు కనబడ్డాయి. మా డాడీ ఒక ఉంగరం తీసుకుంటా అన్నాడు, రాగి ఉంగరం. సో మా డాడీకి ఒక రాగి ఉంగరం తీసుకొని ఇచ్చిన, నేనైతే ఏం కొనుక్కోలేదు. ఇక మళ్ళీ నైట్ వేములవాడలో పడుకొని పొద్దుగా లేచి కొండగట్టుకి అయితే స్టార్ట్ అయినామన్నమాట. అయితే ఇక్కడ లొల్లు ఏంటంటే ఆ గుండంలో నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడ తానం చేయి ఆ ట్యాప్ల కాడ చేస్తాను అన్నాడు మా అన్నయ్య. కానీ మా మమ్మీ వదిన అయితే ఇద్దరు వదలలే, సీదా గుంజుకుపోయి అల్ల దానం చేయించిళ్ళు. అయితే ఇక్కడ ఇంకో పంచాది ఏంటంటే నేను మునుగుదామంటే ఆడ మునిగాని నీళ్ళే లేవు, నా మోకాళ్ళ కాడికే ఉన్నాయి. ఇక ఇట్లా కలవదని చెప్పేసి పండుకొని మునిగినాయి. మరి ఏం చేద్దాం, ఆ కమిటీ వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే అలా కొద్దిగా నీళ్ళు పెంచండి అయ్యా సామి. సో తడి బట్టలతోటి స్నానం చేసి వడివడిగా బజరంగబలి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసినాం. ఇక బయటకు వచ్చిన తర్వాత కొండలేని బల్లం చూద్దామని బండ మీద బండ ఉన్న కొండ మీదకి అయితే ఎక్కేస్తున్నాం అనమాట. మమ్మీ వాళ్ళకి వినపడదు. మొత్తుకో గట్టిగా బలమునంత.
ఏమైందిరా?
ఇంత కూరుంటాయావు.
ఇంత పువ్వు ఉంటాయో.
ఇక కొండగట్టు కాడ దర్శనం అయిపోయిన వెంటనే చలో దన్నదన్న అనుకుంటా ధరంపూరికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇక ధరంపూరి రీచ్ అయిన వెంటనే మా గండాలని పోవాలని చెప్పేసి గంగల స్నానం చేసి దర్శనానికి అయితే పోతున్నాం. మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా ఇండ్లు, ఈ సుమారు 100 అంతకంటే ఎక్కువ సంవత్సరాలు అయి ఉండొచ్చు ఈ గట్టి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, ఆ గోదావరి ఒడ్డున కానీ ఆ ధర్మపురి విలేజ్లో చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఈ ప్రతి ఒక్క టెంపుల్కి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. కాకపోతే మన నిజాం కాలంలో దానికి సంబంధించిన చరిత్ర కానీ అక్కడ ఉన్న గ్రంథాలు అన్నీ కూడా మట్టి కట్టుకుపోయినాయి. నేను బాగా ట్రై చేసిన ఇంటర్నెట్లో దీనికి సంబంధించిన చరిత్ర మీకు చెప్దామని చెప్పేసి, కానీ నాకు ఎక్కడైతే దొరకలేదు. నాకు దొరికితే గిట్ట ఖచ్చితంగా నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసి పెడతా దీని గురించి. ఇక దర్శనం చేసుకొని బయటికి రాగానే ప్రసాదం ఇస్తుండే, అక్కడ ప్రసాదం అయితే తీసుకున్నా. మీకు ఇంకో విషయం తెలుసా, ఈ ధర్మపురి టెంపుల్ మధ్యాహ్నం 12 తర్వాత క్లోజ్ చేస్తారు.
I've been treading water for some time, picking up the parts of all my life. Didn't get to solve it this time. I won't hide to break apart. Don't tell me why I can't collide. Nowhere to run, nowhere to hide. Don't you feel it? Don't you feel it? On the break of dawn, I'll follow you to carry on. On the break of dawn.
Gudem గుట్ట కాడ సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని వంట చేసుకొని తినేసి ఇంటికైతే సీదా వెళ్ళినాం అన్నమాట. ఇక వచ్చేటప్పుడు మధ్యలో గాంధారి మైసమ్మ దగ్గర ఆగి కొబ్బరికాయ అయితే కొట్టినాం. సో గైస్, ఇదన్నమాట వీడియో వచ్చేసి. కంటెంట్ నాకు నచ్చింది మామ అనుకున్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, అలాగే వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టేసండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు ఉంటా, టాటా, బాయ్ ఫ్రెండ్స్.